ab6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
వ్యాపారంతో కాదు, విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందించాలన్న లక్ష్యంతో ఆరంభించిన kanchikamakotighatikasthan ఆధ్వర్యంలోని విద్యాలయాల్లో బ్రాహ్మణులకు బంపర్ ఆఫర్ వచ్చింది. కంచి పాఠశాల, కాలేజీ, యూనివర్సిటీల్లో ఉన్నతమైన విద్యను అందించాలని, విలువలతో కూడిన సంస్కారాలు నేర్పాలని అడ్మిషన్లు పెంచే కార్యక్రమాలు తెలుగు రాష్ట్రాల్లో ఊపందుకుంది. వైజాగ్, హైదరాబాద్ మహానగరాల్లో నిర్వహించిన కంచి విద్యాలయాల స్పాట్ అడ్మిషన్ల కార్యక్రమానికి బ్రాహ్మణులు వెల్లువలా తరలివచ్చారు. హైదరాబాద్లోని స్కందగిరి ఆలయంలో brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన కంచి విద్యాలయాల స్పాట్ అడ్మిషన్ల కార్యక్రమానికి విచ్చేసిన అతిథులు విద్యార్థులకు బంపర్ ఆఫర్ ప్రకటించారు.
ప్రొఫెషనల్ కోర్సెస్ చదవాలి అంటే చాలా ఆర్థిక బ- ఇబ్బందులు, భారంతో కూడుకున్న పని. సో అటువంటిది మనకు కంచి స్వామి వారు మ- భారీ కన్సెషన్, డిస్కౌంట్స్, స్కాలర్షిప్స్తో ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. కాబట్టి ఈ సభాముఖంగా నేను మా కామరాజ్ అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ ఫీజు డిస్కౌంట్ ఏదైతే కంచి స్వామివారి ద్వారా, మఠం ద్వారా, పాఠశాల ద్వారా వస్తుందో, మిగతా అమౌంట్ కూడా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ అయ్యిండి మా ట్రస్ట్ టర్మ్స్ ప్రకారం ఎలిజిబుల్ అయితే వాళ్ళకి మిగతా ఫీజు మా ట్రస్ట్ భరిస్తుంది. సో మీరు ఇక్కడ ఒకళ్ళు ఇద్దరు అని కాదండి, ఎంతమంది ఉన్నా సరే ఉభయ రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఈ కాలేజీలో చేరే పిల్లలు ఎవరైనా సరే ఆర్థికంగా వైట్ రేషన్ కార్డు ఉండి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళ అందరు స్టూడెంట్స్కి, అదే ఐదు మంది కానీ పది మంది కానీ వంద మంది అయినా సరే మా ట్రస్ట్ ద్వారా complete rest of the fee మేము పే చేస్తామని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటూ.
వైట్ కార్డుతోని సంబంధం లేకుండా వీక్ వీకర్గా ఉన్న వారికి ఫీజు కట్టడానికి వారు సభాముఖంగా తెలియజేయడం జరిగింది. ఆ యూనివర్సిటీ ఫీజు మేము కట్టడానికి కూడా సభాముఖంగా మన ప్రసాద్ గారు తెలియజేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వైష్ణవ ప్రసాద్ గారు nine eight four eight zero two three one four three. Fee కట్టలేని విద్యార్థిని విద్యార్థి తల్లిదండ్రులు ఎవరు ఉంటే వీరికి కాంటాక్ట్ చేయవలసిందిగా కోరుచున్నాం.
కంచి విద్యాలయాల్లో చేరే విద్యార్థిని విద్యార్థులకు ట్రస్ట్ నుంచి రాయితీలు, మెరిట్ ఆధారంగా స్కాలర్షిప్లు అందించి బ్రాహ్మణులకు అధిక భారం పడకుండా ఉండేలా చూశారు. దీంతో విద్యాలయాల్లో పేద మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబీకులు కార్పొరేట్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ వైపు చూడకుండా కంచి విద్యాలయాల్లో చేరుతున్నారు. దీనిపై పూర్తి అవగాహన వస్తుండటంతో రెండు వేల ఇరవై నాలుగులో అడ్మిషన్లపై అవగాహన సదస్సులు నిర్వహిస్తుండటంతో మరింతగా జోరు పెరిగింది. దీనిలో భాగంగా స్కందగిరి ఆలయంలో జరిగిన కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన Praneeth group chairman Kamaraju Annapurnamma charitable trust chairperson Praneeth Narendra ఇప్పటికే ఎందరో పేద బ్రాహ్మణులను పూర్తి ఫీజులు చెల్లించి చదివిస్తున్నారు. ఇక మంచి యూనివర్సిటీలో చేరే విద్యార్థుల్లో పేదవారుంటే రాయితీలు, స్కాలర్షిప్లు మినహా మిగతా రుసుము తామే భరిస్తామంటూ ప్రకటించారు. దీన్ని బట్టి ఇక పేద బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే ఉచితంగా ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత స్థానం చేరుకోవచ్చు. ఇక కంచి యూనివర్సిటీలో చదివే విద్యార్థులకు ఆర్థిక భారం పడకుండా పది మందికి ఫీజులు తాను చెల్లిస్తానంటూ వైష్ణవి క్యాటరర్స్ అధినేత వైష్ణవి ప్రసాద్ ప్రకటించారు. Brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమం పేద బ్రాహ్మణ విద్యార్థులకు కలిసొచ్చింది. ఆర్థిక కష్టాల్లో ఉన్న బ్రాహ్మణులను చదివించి సాయం అందించేందుకు ఉన్నత స్థానంలో ఉన్నవారు ముందుకొచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.